తిరుమలగిరిలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రభుత్వ జూనియర్ కళాశాల తొలి వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు మాట్లాడుతూ ప్రజల చిరకాల ఆకాంక్ష నెరవేర్చిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కళాశాలకు మౌలిక వసతులు, సొంత భవనం కోసం పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. తిరుమలగిరిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల తొలి వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే మందుల సామేలు సభలో ప్రసంగం. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మందుల సామేలు చిరకాల ఆకాంక్ష నెరవేరిందని అన్నారు. విద్యార్థులు, అధ్యాపకులు తొలి ఏడాదిలో డెబ్బై మంది విద్యార్థులతో కళాశాల ప్రారంభం కావటం సంతోషకరమని నిర్వాహకులు తెలిపారు. సాంస్కృతిక కార్యక్రమాలు, బహుమతులు ప్రదానం సాంస్కృతిక కార్యక్రమాలు అలరించగా క్రీడా విజేతలకు బహుమతులు అందజేశారు.
నేను గెలిచిన ఫస్ట్ ఫస్ట్ మొట్టమొదటి అసెంబ్లీలో మాట్లాడింది తిరుమలగిరి జూనియర్ కాలేజ్ కోసం మాట్లాడింది. ఎమ్మటే ప్రత్యేకంగా ఎవరైతే సీఎం గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి కొడంగల్ నియోజకవర్గంలో కాలేజ్ అయితే పెట్టుకున్నాడో అదే తరీకలో నెంబర్ టూగా మనకి ఇచ్చారు, నెంబర్ త్రీగా కూసుమంచిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చారు. కనుక నేను చాలా గర్వపడతా ఉన్నా. నేను విద్యార్థులకు మనవి చేస్తా ఉన్నా, మీరు మంచి ప్రోగ్రెస్ తీసుకొస్తే తిరుమలగిరి జూనియర్ కాలేజీలో మంచి ప్రోగ్రెస్ వచ్చింది, మంచి రిజల్ట్ వచ్చి మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు వస్తారు. తర్వాత ఇంకోటి, ఇప్పుడు మనం కాలేజీకి ప్లేస్ కోసం అక్కడిక్కడ వెతుకుతున్నాము. ఆ పాలిటెక్నిక్ కింద పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరనే ఒక ఎకరం కూడా మనం గవర్నమెంట్ రాసినాం. ఎందుకంటే ఇలా ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు చక్కగా మళ్ళా అలా ఫార్మసీ కానీ లేదు, ఏది ఎడ్యుకేషన్, టెక్నికల్ ఎడ్యుకేషన్ కోసం మనకు అలా పోవచ్చు అమ్మటే. అందుకోసమని అక్కడనే దాన్ని కరెక్ట్ అయిన ప్లేస్ అనుకొని నిర్ణయించి కలెక్టర్ రాస్తే కలెక్టర్ కూడా సెక్రటరీ రాసి, నిన్ననే నేను ప్రత్యేకంగా సెక్రటరియట్ పోయి ఆ డిపార్ట్మెంట్, హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పోయి దాన్ని కూడా మేము కదిలించడం జరిగింది. అతి తొందరలో దాన్ని కూడా మన ఫౌండేషన్ వేస్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే సమాజానికి అవసరం. ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు గురువు ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే. మహాత్మా జ్యోతిరావు పూలే బయటికి రావడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకోసమనే ఇలా జయశంకర్ సారు బైక్ బయటకు వచ్చిందంటే అది తెలంగాణ ఉద్యమం. కనుక ఇలాంటి మహామహా మేధావులు ఈ సమాజంలో ఉన్నారు కాబట్టి ఈ సమాజం మార్పు కోసం తప్పించిన వాళ్ళు. సావిత్రిబాయి పూలే జయంతి ఇలా జన జనవరి ఇరవై మూడు తారీఖు నాడు, జనవరి మూడు తారీఖు నాడు జనవరి మూడు తారీఖున ఆయన పెడితే ఇంకా చాలా గొప్పగా ఉండేది. అయినా కూడా మీ టైం బట్టి మీరు పెట్టిండ్రు. తర్వాత ఇక్కడ ఉన్న లెక్చరర్స్ ఎవరినో మీకు కొంత ట్రాన్స్పోర్టేషన్ కానీ ఎన్ని కూడా ఇబ్బందులు ఉంటాయి. అయినా కూడా మీరు దీనికోసం రిస్క్ తీసుకోవాల్సిన బాధ్యత మీ ఉందని కూడా మనం చేస్తున్నా. నిజంగా నేను శ్రీనివాస్ గారికి ఇక్కడ హై స్కూలు హెడ్ మాస్టర్ అయినా కూడా ఇక్కడనే ఉండి మీరు తీసుకున్న రిస్క్ అయితే నేను పదే పదే మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా కోఆపరేషన్తోనే ఈ దాదాపు డెబ్బై ఎనిమిది మంది పిల్లలు అయినరు. తర్వాత ఇక్కడ వచ్చిన మా నూతనంగా సర్పంచ్ ఎన్నికైన మా సర్పంచ్లకు కూడా, మా నాయకులందరికీ నేను హృదయపూర్వక నేనే ఇస్తా. తర్వాత మీరు ఈ సీల్డ్ ఇచ్చిన చూసిండ్రా, ఆ పిప్పర్మెంట్ పిప్పర్మెంట్ లాగా ఉన్నట్లు లేదు, అది చాలా ఘనంగా ఉండాలి. అందుకోసం లేకపోతే నాకు కన్సల్ట్ చేయాలి మీరు. తర్వాత ఇంకోటి, ఇప్పుడు ఈడ మీరు ఒక ప్రోగ్రామ్ చేసిండ్రు, అది విద్యకు సంబంధించిందే చేయాలి. ఆ పాట పాడితే ఆ పాటలో విద్య ఉండాలి, ఆ పాటలో అంబేద్కర్ ఉండాలి, అరపల్లి సర్వేపల్లి రాధాకృష్ణ ఉండాలి, సావిత్రిబాయి పూలే ఉండాలి, సావిత్రి, ఆ విధంగా మహనీయుల సంకేతం ఉండాలి తప్ప ఇంకా వేరే ఉండొద్దని కూడా నేను మనం చేస్తున్నాను నేను. అట్లయితే అట్లయితే ఇంకొక ఒక సినిమాలో వారు జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో గురువుకు దండం పెడుతూ ఒక పాట ఉంటుంది, అసలుటేనే వేయాలి. కానీ ఈ పరికర పాటలు వేసి అని పిల్లలు చేయొద్దు. అందుకోసమని మంచి పాటలు వేయాలి, విద్యను అందించాలి. విద్య కోసం మహాన్ మహాభావులు ఎంతోమంది. ఇలా Abdul Kalam paper boy, Abdul Kalam paper boy ఈ భారతదేశానికి రాష్ట్రపతి అయ్యాడు. విద్యనే కదా, ఈ పాటలు కావు కదా. అందుకోసమనే ఇలాంటివి కూడా ముందు ముందు కల్చరల్ టీం ఏం చేసినా కూడా అలా సగం వర్షన్ కూడా దానికి విద్యకు సంబంధించి ఉండాలని కూడా మనం చేస్తున్నాం. అల్లూరి సీతారామరాజు ఉన్నాడు, భగత్ సింగ్ ఉన్నాడు, ఇలా మహామహులు ఇలా దేశం కోసం పోరాడిన వాళ్ళు, వాళ్ళ త్యాగాలు ఉండాలి, వాళ్ళ త్యాగాలు ఉండాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించి రచిస్తారు కదా ఇదంతా మనకు వస్తున్నది. అంబేద్కర్ లేకపోతే, రాజ్యాంగం లేకపోతే నువ్వెక్కడ నేను ఎక్కడ, ఇతర దేశాలు.